వారికి అభినందనలు తెలియజేస్తున్నాను వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే వీళ్ళ నిజమైనటువంటి కళా పోషకులు, కళా సంస్కార హృదయులు, సౌజన్య మూర్తులు. కాబట్టి మీరందరూ కూడా శుభాకాంక్షలు అందజేయవలసిందిగా నేను ఈ సందర్భంగా కోరుతూ, ఇప్పుడు మొట్టమొదట మా ప్రభు ఉన్నాడు. ప్రభు ఎక్కడున్నాడు?
Suresh Prabhu, Suman T V.
ఈ ప్రభు నాకు చాలా ఆత్మీయ మిత్రుడు, సీనియర్ జర్నలిస్టు. ఆయన మరి సినీ ఫీల్డ్లో ఎంతో మందిని మీకు తెలుసు. ఆయన సినిమాల గురించి ఎక్కువ పరిశోధనలు చేసి ఎన్నో అద్భుతమైన గ్రంథాలు రాసినటువంటి వ్యక్తి. ఆ మరి అటువంటి వ్యక్తి ఇప్పుడు సుమన్ టీవీ ఎదురుగా అతను ఫిలిమ్స్ సంబంధించి పనిచేస్తాం. కొత్త వాళ్ళని ప్రోత్సహించడానికి ఇప్పుడే పిలిచాను, ప్రభు నువ్వు రావాలి, ఎందుకంటే మా మిత్రుడు శ్రీనివాస్ చేశారంటే వెంటనే యాక్చువల్ గా అతను బిజీగా ఉన్నప్పటికీ వచ్చారు. అందుకు కరతాళ మీ కరతాళ ధ్వనుల మధ్య అతను కృతజ్ఞత తెలియజేస్తూ రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ప్రభు గారి చేతుల మీదుగా ఈ సెలబ్రిటీస్ అంతా వేదిక మీద బిగ్ టికెట్.